అన్నీ అడ్డం వచ్చినా కూడా అన్నీ దాటుకుంటూ వచ్చిన. మా పేరెంట్స్కి ఇష్టం లేకపోయినా వాళ్ళని కన్విన్స్ చేసి ఇంత దూరం, ఒక ఆడపిల్ల ఇంత దూరం వచ్చి మాట్లాడుతుందంటే అర్థం చేసుకోవాలి కదా మీరు. మీరు ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా.
Hi friends, this is Sai Marpati. Welcome to Not Pranks.
So ఈరోజు మనం చేసే వీడియో ఏంటంటే, మా ఫ్రెండ్ నరేష్ గారు ఉన్నాడు కదా, ఆవేశం సార్. సో వాడు ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్ ఒక అమ్మాయిని ఇక్కడ సాయి నువ్వు ఒక డైరెక్టర్గా చేయరా. ఇప్పుడు ప్రెసెంట్ ఎలా ఉందంటే ప్రాంక్స్ దగ్గర నుంచి మూవీస్ ప్రతిదీ కూడా. సో ఎండ్ వరకు చూడండి, అసలు మిస్ కాకుండా చూడండి, ఓకేనా? సరే, let's go.
Mohan, ఎవరు వచ్చారు?
మీరేనా నరేష్? నరేష్ ఫోన్ చేశాడు కదా కింద.
ఓకే, కూర్చో. ఎక్కడి నుంచి వచ్చారు?
నేను దిల్సుఖ్నగర్ నుండి వచ్చినాను.
ఓకే, అంటే యాక్చువల్లీ మేము ఒక వెబ్ సిరీస్ ప్లాన్ చేస్తున్నాం. లీడ్ ఓరియంటెడ్ ఫిల్మ్ ఉంటుంది.
ఓకే.
అంటే మెయిన్ లీడ్ 3 మెంబర్స్, అంటే 4 పీపుల్ ఉంటారు లీడర్స్, అమ్మాయిలు నలుగురు ఉంటారు. ఓకే, మెయిన్ లీడ్ అంటే ముగ్గురు సెలెక్ట్ అయిపోయారు. మనకి మెయిన్ లీడ్ ఎవరు సెట్ అవ్వట్లేదు అనమాట.
అవును
ఓకే, దాని గురించి ప్లాన్ చేస్తున్నాం. ఓకే, నరేష్ చెప్పాడన్నమాట, మీరేనా?
అవునవును, నరేష్.
ఇంతకుముందు ఏమైనా చేశారా?
లేదండి, చేయలేదు, ఫస్ట్ టైం.
అవును, అంటే ఇంతకుముందు షార్ట్ ఫిల్మ్స్ కాకపోయినా అట్లీస్ట్ వీడియోస్ ఉంటాయి కదా, షార్ట్ వీడియోస్,
అట్లా చేసి.
టిక్టాక్ వీడియోస్ అలాంటివి.
టిక్టాక్ అని కాదు, బేసికల్గా ఉంటాయి కదా. అంటే ఆడిషన్ కోసం ఎక్కడైనా వెళ్ళారు ఆడిషన్కి ఎప్పుడైనా? అంటే ఇదే ఫస్ట్ టైం ఆడిషన్ రావడం కానీ ఏదైనా మూవీ చేయడం.
First time.
అంటే ఇది బిగ్ ప్రాజెక్ట్ యాక్చువల్లీ. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న అమ్మాయిలు అయితే కొంచెం బెస్ట్ అని నా ఒపీనియన్. కానీ చూడడానికి మీరు బాగున్నారు, సెట్ అవుతారు. అంటే ఒకసారి కెమెరా ఫేస్ కూడా చూడాలి, చూస్తే సెట్ అవుతారు. బోల్డ్ క్యారెక్టర్స్ ఓకేనా మీకు?
ఓకే. ఓకే. ఓకే.
బోల్డ్ ఓకే కదా, ప్రాబ్లం లేదు కదా?
ఏం ప్రాబ్లం లేదు.
ఓకే.
స్టోరీ కూడా బాగుంటుందండి, మంచి.
బాగుంటే చేస్తాను.
కంటిన్యూ షూట్ ఉంటుంది, ఒక 15 days outdoor. బయటకైనా పంపిస్తారు కదా మీకు ప్రాబ్లం.
పంపిస్తాను.
ఓకే, ఇప్పుడు షార్ట్స్ అవి వేసుకోవాలి, ఓకేనా? షార్ట్స్ వేసుకోవాలి, కొంచెం ఎక్స్పోజ్ చేస్తున్నట్టు ఉండాలి క్యారెక్టర్ అనేది. ఇంకేం మెయిన్ లీడ్ కొంచెం ఆ టైప్లో ఉంటుంది అనమాట. షార్ట్స్ వేసుకోవాలి, ప్రాబ్లం లేదు కదా మీకు షార్ట్స్కి?
మీ పేరేంటండి?
రుచిక.
ఓకే, ఎక్స్పోజ్ చేస్తారు, ఎక్స్పోజ్ చేయాలి కొంచెం. బేసిక్గా
అట్లా అంటే కొంచెం కష్టమే. అంటే అట్లా అంటే కొంచెం
ఎట్లా అంటే ఎక్స్పోజ్ చేయడం కష్టం. అంటే చాలామంది వస్తుంటారు కదా, మేము ఇప్పటికే
వస్తుంటారు కానీ అందరూ ఒకలా ఉండరు కదా.
అవును, మరి అవకాశం రావాలంటే కొంచెం తెలుసు కదా మీకు. అంటే అక్కడ క్యారెక్టర్ సిచ్యువేషన్ డిమాండ్ చేస్తుంది, లేదంటే మేము అంత ఇదిగా పెట్టాం.
మీరు అనుకున్నట్టు అంతేం కాదు.
అప్పుడు కొంచెం ఎక్స్పోజ్ చేస్తే అక్కడ హైలైట్ అవుతుంది. కొన్ని కొన్ని సీన్స్ ఉంటాయి అన్నమాట. ఆ సీన్స్ దగ్గర కొంచెం ఎక్స్పోజ్ చేస్తూ షార్ట్స్ వేసుకొని ఆడియన్స్ని కొంచెం టెంప్ట్ చేస్తున్నట్టు ఉండాలన్నమాట. అంటే మీ ఫిజిక్ చూస్తే కొంచెం టెంప్టింగ్గానే ఉంటుంది, అందుకే చెప్తున్నాను మీకు. బేసికల్లీ ఇప్పటి వరకు 25 మెంబర్స్ చేసిన ఆడిషన్ బోల్డ్ క్యారెక్టర్ చేస్తారు, ఇవన్నీ నేను అడగలేదు, ఎందుకంటే చూసినా అర్థమైపోతుంది నాకు ఎవరు సెట్ అవుతారు ఎవరు సెట్ అవ్వరు. కానీ మీరు చూడడానికి బోల్డ్ క్యారెక్టర్ అది సెట్ అవుతారు, అందుకే కొంచెం ఎక్స్పోజ్ చేసి షార్ట్స్ అవి వేసుకుని నెక్స్ట్ అవకాశం రావాలంటే మీకు తెలుసు కదా ఇండస్ట్రీలో కామన్ థింగ్ అంటే.
కానీ అవకాశాల కోసం ఎట్లా,
కమిట్మెంట్ గురించి మాట్లాడుతున్నాను.
ఏం కమిట్మెంట్ అండి, ఏం మాట్లాడుతున్నారు మీరు?
కమిట్మెంట్ అండి
అంటే ముందు కమిట్మెంట్ అనేది ఉంటుంది కదా,
అదే ఏం కమిట్మెంట్?
అంటే ఒక డైరెక్టర్కి ఒక ఆర్టిస్ట్కి మధ్యన ఒక కమిట్మెంట్ అంటూ ఉంటుంది.
అదే కమిట్మెంట్ ఓకే, అని ఏం కమిట్మెంట్ అంటున్నారు?
తెలుసు కదా మరి ఏం డైరెక్ట్గా నేను చెప్తే బాగోదు మీకు.
ఏంటి డైరెక్ట్ అట్లా
ప్రతి సినిమాలో ఉండేదే కదా.
రే ఏం మాట్లాడతారా? సిగ్గు లేకుండా మాట్లాడతారు మీరు.
మీకు తెలియదేం కాదు కొత్తగా.
మీరు ఇట్లా మాట్లాడడం? షార్ట్ ఫిలిం ఆఫర్ ఇస్తా అంటే వచ్చినామండి, ఇట్లా ఇట్లా మాట్లాడడం.
వెబ్ సిరీస్ అండి, బిగ్ ప్రాజెక్ట్ కాదు. అప్పుడు ఇది చాలా ఇప్పుడు ఇప్పటికే 5-6 ప్రాజెక్ట్స్ పోస్ట్ ప్రొడక్షన్లో జరుగుతుంది, ఓకేనా?
మా ఛానల్ చాలా రిలీజ్ అవుతాయండి ఇంకా ప్రాజెక్ట్స్.
మాకు ఇప్పటివరకు వచ్చిన ప్రాజెక్ట్స్లో ఇదే బిగ్ ప్రాజెక్ట్. అటువంటి బిగ్ ప్రాజెక్ట్లో మీకు మెయిన్ లీడ్ ఇస్తూ మిమ్మల్ని హైలైట్ చేద్దామని చూస్తుంటే మేము అర్థం చేసుకోవాలి, ఇటువంటి ఛాన్సెస్ మళ్ళీ మళ్ళీ రావు మీకు.
టాలెంట్ చూసి ఇవ్వండి.
టాలెంట్ ఉంటుందండి, టాలెంట్ లేకుండా ఎవరు ఉంటారు? టాలెంట్ లేకుండా మీరు ఇంతవరకు రారు కదా.
చూసిన తర్వాతనే సెలెక్ట్ చేసుకోండి.
అవును, టాలెంట్ ఉంటుంది. టాలెంట్తో పాటు నేనేమన్నా అంటే ఎవరికి ఉండాల్సిన కమిట్మెంట్ వాళ్ళకి ఉంటాయి కదా, ఆ కమిట్మెంట్ గురించి మాట్లాడుతున్నాను నేను కొంచెం.
అదే కమిట్మెంట్, దేనికి కమిట్మెంట్?
తెలుసు కదా మీకు మళ్ళీ ప్రత్యేక
ఏది తెలుసు తెలుసు అంటున్నారు. అదే కమిట్మెంట్ దేని విషయంలో కమిట్మెంట్?
అదే ఆ విషయం.
మీరు ఇట్లా ఎట్లా మాట్లాడతారండి?
నాకు ఇది కామన్ అండ్ కామన్ థింగ్. మీరు ఎందుకు దీన్ని అంతలా ఫీల్ అవుతున్నారు నాకు అర్థం కాదు.
అంతా ఫీల్ అవుతున్నారంటే ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా.
మీరు మీ ఎవరో తెలియదు, ఓకే, ఇప్పటివరకు ఏ మూవీలో చేయలేదు అంటున్నారు, ఏ షార్ట్ ఫిల్మ్ చేయలేదు అంటున్నారు, మీ కెమెరా ఫేస్ ఎలా ఉంటుందో తెలియదు. అయినా సరే మీకు ఛాన్స్ ఇస్తానంటే మీరు సర్లే రాక రాక వచ్చింది.
ఇదేదో ఫస్టే చెప్తే ఇంతవరకు రాము కదండి.
ఫస్ట్ చెప్పడానికి ఎలా చెప్తాను ఫస్ట్ మీకంటే మీరు చూసిన తర్వాత,
ఇంత దూరం వచ్చి అది చేసిన తర్వాత ఇట్లా మాట్లాడితే కరెక్ట్ కాదు కదా. ఇట్లా
అంటే మిమ్మల్ని చూసిన తర్వాత నాకు అడగాలనిపించింది. అందుకే
అట్లా ఎట్లా అడుగుతారు మీరు? అడగాలనిపిస్తే అడిగేస్తారా?
మీరు వచ్చారు, ఎంత దూరం వచ్చారు ఛాన్స్ కోసం, మీరు ఆ మాత్రం కాన్ఫిడెన్స్ అవ్వలేరు.
మాకు ఇంట్రెస్ట్ అట్లా చెయ్యాలి అనేది, కానీ ఆ వేలో వెళ్ళడం తప్పు కదా. అట్లా
ఎప్పటికైనా వెళ్ళాలి కదా. ఇప్పుడు సపోజ్ అక్కడ 2-3 మూవీస్ చేస్తారు, ఆ తర్వాత ఇంకా పెద్ద ప్రాజెక్ట్ వస్తే అక్కడ అడిగితే మీకు తప్పదు కదా.
ఇట్లా ఇలా కాదండి ఇలా మాట్లాడడం.
ఎలా కాదు ఏంటి మా
ఇండస్ట్రీకి రావాలంటే ప్రతి ఒక్కరికి తెలిసిందే కదండి, కమిట్మెంట్ అనేది ఉంటుంది.
ఇండస్ట్రీ అంటేనే కమిట్మెంట్, కమిట్మెంట్ ఉంటేనే మనం ఎదగలరు. పైగా మీరు ఇప్పుడు వచ్చి ఫ్రెషర్ అంటున్నారు, ఇప్పుడు వచ్చి ఏం చేయలేదు అంటున్నారు,
ఏం కమిట్మెంట్ అసలు? ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు.
మీకు నిజంగా అర్థం కాలేదా?
నిజంగానే అర్థం కావట్లేదు. మీరు ఏదో మాట్లాడుతున్నారు, దేని గురించి మాట్లాడతలేదు అసలు, టాపిక్ గురించి మాట్లాడట్లేదు మీరు.
టాపిక్ అంటే మీకు ఇప్పుడే చెప్పాను, ఓకే ఇది పెద్ద ప్రాజెక్ట్, ఇటువంటి దాంట్లో మీకు మంచి ఛాన్స్ ఇస్తాను అంటున్నాను. మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత మీది. మీ స్క్రీన్లో కనిపించాలంటే కమిట్మెంట్ అంటూ ఉండాలి, కమిట్మెంట్ ఉంటేనే అవుతుంది. అదే మరి పరిస్థితి.
ఏం మాట్లాడుతున్నారండి అసలు మీరు? ఇట్లా మాట్లాడితే నేను వెళ్ళిపోతాను. మీరు
ఆగా కూర్చొని కూర్చొని ఏమైంది
ఇలా మాట్లాడడం తప్పు కదా అసలు.
ఎలాగా?
నేను ఇక్కడికి రావడానికి చాలా అన్నీ అడ్డం వచ్చినా కూడా అన్నీ దాటుకుంటూ వచ్చిన, మా పేరెంట్స్కి ఇష్టం లేకపోయినా వాళ్ళని కన్విన్స్ చేసి ఇంత దూరం, ఒక ఆడపిల్ల ఇంత దూరం వచ్చి మాట్లాడుతుందంటే అర్థం చేసుకోవాలి కదా మీరు. మీరు ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా.
Okay okay hello hello okay cool.
ఏడకండి, బాధపడకండి.
అంటే యాక్చువల్లీ నాకు కూడా ఇలా మాట్లాడడం నాకు ఇష్టం లేదు. బేసికల్గా ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ ఎలా ఉందంటే ప్రాంక్స్ దగ్గర నుంచి మూవీస్ వరకు కూడా ఏదైనా చేయాలంటే కమిట్మెంట్ అయిపోయింది మొత్తం. ఓకే, మా ఫ్రెండ్స్ కూడా చాలామంది ప్రాంక్స్ చేస్తుంటారు, వెబ్ సిరీస్ చేస్తుంటారు, షార్ట్ ఫిల్మ్ చేస్తుంటారు. అరే నాకు ఇలా ఛాన్స్ వచ్చిందిరా, కమిట్మెంట్ అడుగుతున్నారంటే నాకు బాధ అనిపిస్తుంది. ఏంటి ఇలా కూడా ఉంటుందా, ఇలా జరుగుతుంది ఏంటి అంటే టాలెంట్కి అవకాశం లేదా, టాలెంట్ ఛాన్సెస్ లేవు, కమిట్మెంట్ అంటే
లేదండి, హెల్ప్ చేస్తా అని చెప్పి ఇంతవరకు తీసుకొచ్చి
అలా కాదు. ఇప్పుడు నాకు మీ మీద ఎటువంటి ఇది లేదు. నాకు కూడా అలా ఇప్పుడు మాట్లాడుతున్నానంటే జస్ట్ నార్మల్గా అంటే మీరు ఎటువంటి మీ క్యారెక్టర్ ఎటువంటిది తెలుసుకుందాం తప్ప నాకు ఎటువంటి ఒపీనియన్ లేదు. ఓకేనా? అంటే ఇంత పెద్ద ఛాన్స్ ఇస్తున్నా సరే మీరు టాలెంట్ ఉంది నాకు నేను నిరూపించుకుంటానని అంటున్నారు తప్ప లేదంటే నేను కమిట్మెంట్ ఓకే చెప్తున్నాను. నాకు మీరు నచ్చారు. ఓకేనా? మీలాగే ప్రతి ఒక్కరు కూడా ఏ ఛాన్స్ వచ్చినా సరే, ఎంత పెద్ద ఛాన్స్ వచ్చినా సరే ఓకే, కమిట్మెంట్ కోసం లొంగిపోయి ఏ క్యారెక్టర్ పడితే ఆ క్యారెక్టర్ చేసి వాళ్ళ క్యారెక్టర్ని డౌన్ చేసుకోకుండా వాళ్ళ క్యారెక్టర్ నిలబెట్టుకుని టాలెంట్ నిరూపించుకొని వాళ్ళంటే ప్రూవ్ చేసుకుని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రజెంట్ జనరేషన్ చాలా దారుణంగా ఉంది. ఎక్కడ ప్రాంక్ అట్లీస్ట్ మనం ప్రాంక్ చేసినా సరే కమిట్మెంట్ అంటున్నారు. అసలు ఎలా అడుగుతారు కూడా అర్థం కావట్లేదు నాకు అసలు. ఓకేనా? అందరూ మీకులాగే ఎంత బ్యాడ్ ఛాన్స్ వచ్చినా సరే కమిట్మెంట్కి లొంగిపోకుండా టాలెంట్ ఉంది, ఎప్పటికన్నా ప్రూవ్ అవుతుంది. ఓకేనా? మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఓకేనా? మనం కూడా ఈ మూవీ చేద్దాం. ఓకేనా?
ఓకే అండి, thanks.
Okay, all the best మీకు. ఓకేనా? నేను డేట్స్ అవి తీసుకో.
ఓకే.
ఓకేనా? ఓకే, మీ క్యారెక్టర్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది.
ఆవేశం స్టార్ ఉన్నాడు కదా, ఆ నరేష్ గారు చెప్పారు మా సిస్టర్ ఉంది మంచిగా ఉంటుంది అంటే సార్ రమ్మని పిలవమన్నారు.
అవునా, ఓకే అండి, thanks
ఓకే,
okay
అండి.
యాక్చువల్లీ ఏంటంటే మిమ్మల్ని ఆడిషన్ చేయడం అంటే మీ క్యారెక్టర్ ఎటువంటిదో తెలుసుకుందామని యాక్చువల్లీ మేము షూట్ చేయడం జరిగింది. ఈ విషయం మీలాగా నిర్భయంగా ఓకే టాలెంట్ ఉంది, మీ మీద మీకు నమ్మకం ఉంది.
అవునా,
అలాగే ప్రతి ఒక్కరు కూడా నా టాలెంట్ నా మీద నమ్మకం ఉంది, ఎప్పుడైనా ఛాన్స్ వస్తుందని ధైర్యంతో ఉండాలని, ఎవరు కమిట్మెంట్ అడిగినా ఏం చేసినా సరే లొంగిపోకుండా చేయాలని. ఓకే, ఈ విషయం ఇప్పుడు మీరున్నారు, నాకు ధైర్యంగా చెప్పారు, నాకు కమిట్మెంట్ అంటే నచ్చింది, నేను టాలెంట్ నిరూపించుకుంటాను అన్నారు. ఓకేనా?
అవునా,
అలాగే ప్రతి ఒక్కరు కూడా అలా చేయాలంటే ఈ వీడియో అలా మేము షూట్ చేసింది మనకు మాత్రం తెలియకుండా అందరికీ తెలియాలని మేము ఇది యూట్యూబ్లో పెడతాం. మీకు ఓకే కదా?
ఓకే.
ఓకేనా? ఒకసారి కెమెరా. Thanks. చూసారు ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా నేను చెప్పదలసింది ఏంటంటే ప్రతి అమ్మాయి కూడా తన టాలెంట్ ఉంటుంది, టాలెంట్ ప్రూవ్ చేసుకోవాలి. ఓకే, టాలెంట్ ప్రూవ్ చేసుకోవాలంటే తన అవకాశం వచ్చినప్పుడు ప్రూవ్ చేసుకోవాలి, అవకాశం వచ్చే వరకు వెయిట్ చేయండి. నేను చూసారా ఎంత పెద్ద ప్రాజెక్ట్ వచ్చినా సరే నేను కమిట్మెంట్ కోసం నమ్ముకోను, నా టాలెంట్ నేను ఎప్పటికైనా ప్రూవ్ చేసుకుంటానని తన స్టాండ్ మీద తన ఉంది. ప్రతి ఒక్కరు కూడా మీ స్టాండ్ మీద మీరుండి, మీ టాలెంట్ ఉంది, ఎప్పటికైనా అవకాశం వస్తుంది, అవకాశం వచ్చే వరకు వెయిట్ చేయండి, వచ్చిన తర్వాత ప్రూవ్ చేసుకోండి. అంతేగాని కమిట్మెంట్స్ మాత్రం లొంగిపోయి మీ క్యారెక్టర్ మీరు లాస్ చేసుకోకండి. ఓకేనా? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి.